ముమ్మిడివరం నగర పంచాయతీ కౌన్సిల్ సమావేశం రసాభాసగా జరిగింది. నగర పంచాయతీ పరిధిలోని 20 వార్డులు ఉండగా 17 అంశాలతో తీర్మానం కమిషనర్ జి లోవరాజు ప్రవేశపెట్టారు. 11వ అంశం 15 లక్షల రూపాయల మరమ్మతుల నిధుల నిమిత్తం చదువుతుండగా 5వ ward councillor TDP floor leader Mulaparthi Balakrishna అభ్యంతరం తెలియజేశారు. ఈ సందర్భంగా ములపర్తి బాలకృష్ణ మాట్లాడుతూ ఏ విధమైన టెండర్లు లేకుండా నాసిరకం గ్రావెల్ పనులు చేపట్టి 15 లక్షల రూపాయల నిధులు కాజేస్తున్నారని ఆరోపించడంతో చైర్పర్సన్ కమిడి ప్రవీణ్ కుమార్ బాలకృష్ణ మధ్య వాగ్వివాదం జరగడంతో అధికార పార్టీ 17వ వార్డు కౌన్సిలర్ బొంతు సత్య శ్రీనివాస్ బాలకృష్ణకు మద్దతు పలికి నగర పంచాయతీ అధికారులు ఇష్టానుసారంగా పనులు చేస్తున్నారని అన్నారు. ప్రతిపక్ష సభ్యులు బిల్లును ఆమోదించకుండానే తరువాత అంశంలోకి చైర్మన్ వెళ్లమనడంతో టీడీపీ కౌన్సిల్ సభ్యులు పోడియం ముందు బైఠాయించడంతో సమావేశం రసాభాసగా మారింది. బాలకృష్ణ నాసిరకం పనులు జరిగాయని ఫోటోలు చూపించడంతో చైర్మన్ ప్రవీణ్ కుమార్ సమాధానం చెప్పలేక తన ఛాంబర్లోకి వెళ్లిపోవడంతో అధికారులు కూడా ఆయన వెంటే వెళ్లిపోవడం విశేషం.
మేము దీనికి సమయం కోర్టును ఆశ్రయిస్తాం.
గౌరవ కౌన్సిల్ సభ్యుల ఆమోదం దృష్ట్యా బిల్లు తీర్మానం చేస్తాము.
ఖచ్చితంగా ఆమోదం కాదు. ఇలాంటి మట్టి, ఈ మట్టిని పనిచేసి, నిజంగా ఈ మట్టిని పనిచేసి మీరు డబ్బు దోచేయాలని చూస్తారు.
నెక్స్ట్ కౌన్సిల్ చదువుతున్నాను.
జనరల్ ఫండ్ నుంచి డబ్బు దోచేయాలని చూస్తారు. ఎందుకంటే ఒక టెండర్ పిల్ల
ఇది ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు, బయట సమాజం చూస్తుంది.
15 లక్షల రూపాయలకు సంబంధించి 15 లక్షల రూపాయలు ప్రజల సొమ్ము దుర్వినియోగం చేయడంలో కమిషనరు ఏది ప్రధాన పాత్ర పోషిస్తున్నారు.
ఇది ఎక్కడ అవినీతి చేసినటువంటి పని కాదు. ఇది అభివృద్ధి చేసిన పని కాదు. నెక్స్ట్ కౌన్సిల్ చదవండి సార్.
ఖచ్చితంగా
మీరే ఒకసారి చూడండి, బయటకు వెళ్ళి అది గ్రావలే అంటారండి, అది గ్రావలే అంటారు.
ఎవరు మట్టిని కావాలి కాదు.
ఓదవలేకపోతున్నారా?
మట్టిని దారుణమైన పరిస్థితి ఈ మున్సిపాలిటీలో చోటు చేసుకుంది.
పన్నులు తీర్మానం దృష్ట్యా ఏదైనా తీర్మానం ఆమోదించబడుతుంది.
ఇంతటి దారుణమైన వ్యవహారం చాలా అధ్వానమైన వ్యవహారం.
మీరు నేను అనుకుంటే సరిపోదు. ఇక్కడ గౌరవ కౌన్సిల్ సభ్యులు ఉన్నారు. సరే, టేబుల్ ఎజెండా అయిపోయిందా?
దుర్వినియోగం చేయాలంటే ఇక్కడ ఈ ఫోటోలు చూడండి సార్.
టేబుల్ ఎజెండా అయిపోయిందా? సభా సాంప్రదాయాన్ని పాటించలేదు దృష్ట్యా ఖచ్చితంగా మేము లేచి వెళ్ళాలి, అది మేము లేచి వెళ్ళాలి.
ఇది గ్రావెలా, ఇది గ్రావెల్. ఒక పక్క చాలా దారుణం. మీరు చేసుకోండి, మీరు చేసుకుని ప్రజల సొమ్ము దోచేసుకోవాలంటే చేసుకోండి, చేసుకోండి, ప్రజల సొమ్ము దోచేస్తారు.
చైర్మన్ గారు అది గవర్నమెంట్ బిల్లు చేస్తుంటున్నారు. మేము అధికార పక్షమైన చేతగాని ప్రజలు లేచి వెళ్ళిపోవడం అనేది అది మీరు చేతగాని అనిపించుకుంటారు.
ఎలా దోచేస్తారు? సమాధానం లేకుండా ఎలా దోచేస్తారు మీరు? ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాలి.
చేతగాని డిపార్ట్మెంట్ కూడా పద్ధతి ప్రకారం చేస్తున్నారంటే అది చాలా
చాలా దారుణంగా మట్టిని పరిచి మరి 15 లక్షల రూపాయలు బిల్లు చేసుకోవడానికి మరి అధికార పార్టీ ఈ రోజు మరి చాలా దారుణమైన స్థితికి దిగజారిపోయింది. దీని మీద సమాధానం అడుగుతుంటే మరి కౌన్సిల్ మీటింగ్ క్యాన్సిల్ చేసి అయినా మరి ఛాంబర్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రజలకు జవాబుదారీగా జరుగుతున్నటువంటి ఈ కౌన్సిల్ సమావేశంలో ప్రజలు ఏదడిగినా కూడా సమాధానం చెప్పడానికి గాను మరి చెప్పి బాడీ సభ్యులందరూ కూడా మరి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లి తరుణంలో మరి ఇలాంటి మట్టి పరిచేసి మరి 15 లక్షల రూపాయల సాధారణ నిధుల నుంచి దోచుకోవడానికి మరి అధికార పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ చైర్మన్ గారు మరి అలాగే మరి అధికారులు కూడా దీనికి పూనుకుని మరి 15 లక్షల రూపాయల్ని చాలా దారుణంగా అత్యంత పాశవికంగా దోచేయడానికి చూస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రశ్నించినందుకు గాను సమాధానం చెప్పకుండా ఈ బిల్లు మాకు సంబంధించినంత కౌన్సిల్ తీర్మానం చేసుకోవడానికి సరిపడా సభ్యులు ఉన్నారని చెప్పి మరి అత్యధిక మెజార్టీ సభ్యులతో తీర్మానం చేయించుకుని బిల్లు దోచేస్తాం అవసరం ఏంటని చెప్పి తప్పు నేనే చేశాను, నేనే చేసుకుంటాను, ఏదన్నా నేనే చేసుకుంటానని చెప్పి మరి ఎంతో సీరియస్ గా మాకు సమాధానం చెప్పి ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన మరి ఈ పార్టీ చైర్మన్ గారు ఈ విధంగా వ్యవహరించడం చాలా బాధాకరం. కాబట్టి ఈ 15 లక్షల రూపాయల గ్రావెల్ మట్టితో వేసినటువంటి గ్రావెల్ బిల్లుని వెంటనే దీనికి బిల్లు పెట్టకుండా మరి ఇది తీర్మానం నుంచి తొలగించాలి. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎవరు కూడా టెండర్ పిలవకుండానే 15 లక్షల రూపాయల వర్క్ ని ఏ విధంగా చేస్తున్నారని చెప్పి మేము అడిగితే సమాధానం లేదు. ఇలాంటి నాసిరకం మరి ఇలాంటి గ్రావెల్ వేసి ప్రజల నెత్తి మీద మరి మరింత భారం పెడుతూ మరి ప్రజల సొమ్ముల్ని ఈ విధంగా కాజేస్తున్నటువంటి ఈ గవర్నమెంట్ కి ప్రజలు మరి తొందరలోనే సరైన బుద్ధి చెప్తారని చెప్పి ఆశిస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం.